మీరు ఈ ప్రవాహాన్ని చూస్తున్నారా? ఈ ప్రవాహం సముద్రంలో కలవటం కోసం ఎంతో దూరం నుంచి ప్రవహిస్తూ రావాల్సి ఉంటుంది. ఏ జలమైతే కింద ప్రవహించకుండా పైకి లేవాలి అనుకుంటుందో అది కలగా మారి తన అస్తిత్వాన్నే పోగొట్టుకుంటుంది. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ జలాన్ని తాగాలి అని కోరుకుంటారో వారు వారి మోకాళ్లపై ఉండి వారి చేతులను దోసిళ్లుగా మార్చి ఈ జలాన్ని తాగాల్సి ఉంటుంది. ఎవరైతే మోకాలిపై ఉండకుండా ఈ జలాన్ని తాగాలని కోరుకుంటారో వారు దాహంతోనే తిరిగి వెళ్లాల్సి ఉంటుంది. కొందరు ఇదే విషయాన్ని మర్చిపోయి వారు ప్రేమని పొందాలి అని కోరుకుంటూ ఉంటారు. వారి కోరికైతే ఎంతో స్వచ్ఛమైనదే అయ్యుండొచ్చు, కానీ ఆ ప్రేమ సమక్షంలో వారు తగ్గాలి అనుకోరు. ఇది సంభవం కాదు కదా. ఒకవేళ మీరు వాస్తవంగా ప్రేమని పొందాలి అనుకుంటే మీరు వారి సమక్షంలో తగ్గాల్సి ఉంటుంది. మిమ్మల్ని మీరు సంపూర్ణంగా సమర్పించుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకు ప్రేమ అనేది దక్కుతుంది. గుర్తుంచుకోండి, ప్రేమనే ఈ మధురమైన జలాన్ని తాగటం కోసం మీరు ఈ జలాన్ని శ్రద్ధ ఇంకా ఆదర్శంగా తాగాల్సి ఉంటుంది. radha krishna.